నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వాళ్లకు రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి అనుకూలతలు కలిసి వస్తుంటాయి. ఆర్థిక స్థితిగతులు మాత్రం సాధారణంగా ఉంటుంటాయి. కీర్తి ప్రతిష్టల కోసం మీరు పడేటటువంటి తపన అంతా కూడా ఫలించే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దత్తాత్రేయ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సిద్ధమంగళ స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు పెద్దవారి యొక్క సలహాలు కోరుకుంటుంటారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి వాగ్వివాదాల విషయంలో తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులకు మేలు చేసేందుకు మీ వంతుగా కృషిని ముందుకు తీసుకువస్తూ ఉంటారు. మానసికమైనటువంటి సంఘర్షణ నెమ్మది నెమ్మదిగా తగ్గిపోతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విశేష పుష్పాలతో పూజించండి. మిథున రాశి వారు వివిధ రూపాల్లో తాము చేపట్టే పనుల్లో స్వయంకృతాపరాధాలు కనిపిస్తున్నాయి. ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా సమీక్షించుకునే ప్రయత్నం చేయండి. వృత్తి వ్యాపారాలను మరింతగా విస్తరింప చేసుకోగలుగుతారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి హృదయ స్తోత్రమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు వివిధ రూపాల్లో పెద్దవారిని కలుసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థికంగా బలపడేందుకు తీవ్రంగా కష్టపడుతూ ఉంటారు. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో మీ యొక్క పాత్ర ఉండేటటువంటి విధంగా ప్రయత్నం చేస్తుంటారు. ఆలస్యమైనటువంటి పనులను వేగవంతంగా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేయండి. సింహరాశి వారు ప్రయాణాలు చేసేందుకు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకుంటుంటారు. ఉద్యోగ విషయాల్లో కఠినంగా వ్యవహరించే ప్రయత్నం చేస్తుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా సజావుగా పూర్తి అవుతుంటాయి. వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ ఓం శరవణ భవ అనేటటువంటి నామాన్ని అధికంగా జపం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు అనుకూలిస్తూ ఉంటాయి. ఇతరులకు సహాయ సహకారాలు చేసేందుకు అందరికంటే ముందుంటారు. మానసికమైనటువంటి సంతోషాలు కలిసి వస్తాయి. ప్రయత్న లోపాలు లేకుండా వ్యాపారంలో నిర్ణయాలు తీసుకోవాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు కుటుంబ పరంగా సమస్యలు ఎదురు కాకుండా ఎదురుపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఒత్తిడి ఏర్పడుతుంది. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించకపోతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి సందర్భాలు పెరుగుతుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఇతరులతో ఉన్నటువంటి సాన్నిహిత్యం వలన సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేస్తుంటారు. దగ్గరి వారితో ఉన్నటువంటి వివిధ రూపాల్లో సహకార భావనలు పెంచుకుంటూ ఉంటారు. ఆదాయ మార్గాలు కలిసి వస్తుంటాయి. వ్యాపారంలో స్వల్ప లాభాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఏవైతే రావలసినటువంటి బాకీలు ఉంటాయో వాటిని వసూలు చేసుకుంటారు. ప్రతిభతో కూడుకున్నటువంటి అవకాశాలను మరింతగా మెరుగుపరుచుకుంటూ ఉంటారు. ఖర్చులను నియంత్రించుకోవాలి. పెద్దవారితో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యాష్టకమును పారాయణం చేయండి. మకర రాశి వారు తమ శక్తి అనుసారం పెట్టుబడులు పెట్టేటటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. కష్టపడిన దానికి సంపాదించినటువంటి ఆదాయాలను జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేయాలి. శుభవార్తలు కలిసి వస్తుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ చంద్రశేఖర అష్టకమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అనారోగ్య భావనలు ఒత్తిడికి గురి చేస్తుంటాయి. సంఘంలో మీకున్నటువంటి గౌరవాలను మరింత ఉన్నతంగా తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆలోచన విధానాలను నూతన పద్ధతుల్లో కొనసాగిస్తుంటారు. వ్యాపారాల్లో అనుకూలతలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన అష్టకమును పారాయణం చేయండి.
మీనరాశి వారు పనుల్లో ఆటంకాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధార్మిక చింతన ఏర్పడుతుంది. సాంఘిక జన సంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు కొనసాగిస్తుంటారు. ఈ రోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ శనేశ్వర స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.